నమస్తే, welcome to G nine news. Polavaram నియోజకవర్గం కొయ్యలగూడెంలో వ్యాయామ ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం మరియు క్రీడా ప్రముఖుల సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్, పోలవరం నియోజకవర్గం తెలుగుదేశం మహిళా నాయకురాలు కొవ్వాసు జగదీశ్వరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, క్రీడాకారులు విజయంలో వ్యాయామ ఉపాధ్యాయుల పాత్ర కీలకంగా ఉంటుందని, వారి కృషి ఫలితం క్రీడాకారులకు విజయమని ఆమె అన్నారు. క్రీడాకారుల ప్రతిభను గుర్తించడంలో వ్యాయామ ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారని అన్నారు. తదనంతరం వ్యాయామ ఉపాధ్యాయులు మరియు క్రీడా ప్రముఖులు ఆమెకు ఘనంగా సన్మానం చేశారు.
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఒక స్కూల్లో పీఈటీ పీడీలుగా ఉన్నామంటే మీ అందరికీ తెలుసు, అది మనకి మెంటల్గాను అలాగే స్ట్రాంగ్గా తయారవ్వడానికి, ఈ ప్లేయర్స్ని తయారు చేయడానికి మీ వంతు ఎంతో కొంత కృషి చేస్తూ ఉంటారు. కానీ అట్ the same time మనం చూసుకున్నట్టయితే గౌరవ సీఎం గారు అయినా కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ, చి- లోకేష్ గారు గారు ప్రతి స్కూల్ జరిగింది. అలాగే నేను ఈ స్కూల్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే ఉంది. కాబట్టి ప్రతి పీఈటీకి నేను చెప్పేది ఏంటంటే, పిల్లల్ని ఎంతవరకు ట్రైన్ చేస్తారో ట్రైన్ చేయండి. కొందరు ఎడ్యుకేషన్లో ఫాస్ట్గా ఉంటారు, కొందరు గేమ్స్లో ఫాస్ట్గా ఉంటారు. మనకి ప్రభుత్వం తీసుకొచ్చిన స్పోర్ట్స్ పాలసీని మనం చూసుకున్నట్టయితే నేషనల్ అలాగే ఒలింపిక్ ఆడిన ప్లేయర్స్ అందరు కూడా చాలా ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం దీన్ని అన్ని ఉపయోగించుకోవాలి. మనం రీసెంట్గా చూసినట్టయితే అమరావతి స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి ఎప్పుడు కూడా జరగని విధంగా స్పోర్ట్స్ గేమ్స్ అనేవి జరిగినాయి. అలాగే అక్కడ ఆడిన గెలిచిన ప్లేయర్స్ అందరు కూడా ప్రైజ్ మనీ ఇవ్వటం జరిగింది. అంటే అది మనది ఇప్పుడు కేవలం అది స్టార్టింగ్ స్టేజ్ మాత్రమే. ఇప్పటి వరకు కూడా శాప్ తరపున ఎలాంటి ప్రోగ్రామ్స్ కూడా నాకు తెలిసి జరగలేదు అంతకుముందు.